Jagan గారు, అసలు మీ ప్రాబ్లం ఏంటి సార్? మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? What kind of secularism is this? What kind of Hinduism is this అంటారేంటి sir? మీరు ఆనరబుల్ ఎమ్మెల్యే, రెండున్నర లక్షల మందిని రిప్రజెంట్ చేస్తున్నారు మీరు. మీరు మాజీ ప్రతిపక్ష నేత మరియు మాజీ సీఎం, అంటే ఒకప్పుడు ఐదు కోట్ల మందిని రిప్రజెంట్ చేశారు మీరు. Something is fishy with your script writer sir. Urgent గా మీరు మీ స్క్రిప్ట్ రైటర్ ని మార్చాలి, లేకపోతే చాలా. మీరు హిందూస్ ని, హిందూయిజం ని కామెంట్ చేస్తున్నారు కదా, మీ హయాంలో అన్ని పాపాలు జరిగినా సరే మిమ్మల్ని మీ మినిస్టర్లు రైతుల్ని తిట్టినట్టు, లేకపోతే అసెంబ్లీలో పుట్టుకల గురించి మాట్లాడుతున్నట్టు ఒక్కరు కూడా మిమ్మల్ని ఒక్క తప్పుడు మాట అనలేదు చూసారా? అది హిందూయిజం. ఇంత జరిగిన తర్వాత ప్రజలు మీ ఇంటి మీద అటాక్ చేసే స్కోప్ ఉన్నా సరే జస్ట్ వచ్చి మీరు ప్రభుత్వ సొమ్ముతో కట్టించుకున్న గ్రిల్స్ మీద పసుపు కుంకుమ సింధూరం వేశారు తప్ప అంతకు మించి లిమిట్ దాటలేదు చూసారా? అది హిందూయిజం. మీరు ఇంత చేసినా సరే Tirumala వస్తా అంటే ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టి రావయ్యా అన్నారే తప్ప మిమ్మల్ని అడ్డుకుంటాం, మిమ్మల్ని వెనక్కి పంపిస్తాం అని కామెంట్స్ చేయలేదు చూసారా? అది హిందూయిజం. మీరు రాష్ట్ర వ్యాప్తంగా పూజలు చేయమంటే మీ వైసీపీ వాళ్ళని మేము రానివ్వు అని అనకుండా ఎవరి పూజలు వాళ్ళని చేసుకొని ఇచ్చారు చూసారా? అది హిందూయిజం. ఇక తర్వాత నోటీసులు ఇచ్చారంటారేంటి? అసలు నోటీసులు ఎక్కడ ఇచ్చారు? పోలీస్ యాక్ట్ ప్రకారం ఎక్కడ నోటీసులు ఇవ్వాలో వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. మీకు ఇచ్చిన నోటీస్ చూపించండి. ప్రెస్ మీట్ పెడితే చాలు ఆనరబుల్ సీఎం ని ఉద్దేశించి కుట్ర, కుతంత్రం, రాజకీయం అంటారేంటి? మీరు చెప్పిన పాయింట్ మీద గూగుల్ చేస్తే అక్రమాస్తులు, చీటింగ్, ఫోర్ ట్వంటీ, ఫోర్జరీ ఇలాంటి కేసులతో పాటు వివేకానంద రెడ్డి గారి కేసును చూసారా? అవన్నీ కూడా మిమ్మల్ని అంటుకుని ఉన్నాయి తప్ప మీరు ఉద్దేశించి అంటున్న పర్సన్ కి ఏమాత్రం లింక్ లేదు. తర్వాత నా మతం మానవత్వం, ఇదేం కాన్సెప్ట్ కొత్తగా? మానవత్వం గురించి డాక్టర్ సుధాకర్, అబ్దుల్ సలాము, లేకపోతే చీరాల కిరణ్, లేకపోతే గుంటూరు రమ్య, లేకపోతే పద్నాలుగేళ్ల అమర్నాథ్, వీళ్ళందరూ చెప్తారు. మానవత్వం గురించి మొన్న మీకు వ్యతిరేకంగా ఓటు వేసిన అరవై పర్సెంట్ ప్రజలు చెప్తారు. ఇంకోటి ఏదో అంటున్నారు సెక్యులరిజం డెమోక్రసీ అని. అవును, సెక్యులరిజం డెమోక్రసీ ఉన్నాయి. దాంతో పాటు ఏ గుడికి ఆ గుడి రూల్స్ ఉంటాయి. సెక్యులరిజం అంటే మీకు నచ్చింది చేయడం కాదు, మీకు నచ్చింది చేస్తూ మీరు వెళ్లే ప్రదేశానికి పాటించే రూల్స్. ఇప్పుడు స్కూల్ యూనిఫామ్ ఉంది, యూనిఫామ్ వేసుకునే స్కూల్ కి వెళ్ళాలి. నేను చదువుకుందామని స్కూల్ కి వెళ్తున్నాను, నాకు సివిల్ డ్రెస్ లో రానివ్వట్లేదు అంటే అదేమన్నా లాజిక్? అలాగే మసీద్కి వెళ్తారు, తలపైన గుడ్డ ఉండాలి లేదా చిన్న టోపీ ఉండాలి అంటారు, దానికి ఒక రూల్ ఉంటుంది. చర్చిల్లో ప్రసాదం తినరు, లేకపోతే విగ్రహారాధన ఉండదు, లేకపోతే కొంతమంది బొట్లు పెట్టుకోరు, దానికి సైంటిఫిక్ గా ఒక రీజన్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ రిలీజియన్ కి సెంటిమెంట్ గా ఇంకో రీజన్ ఉండొచ్చు. గోల్డెన్ టెంపుల్ ఉంది, కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళాలి, నెత్తి మీద ఒక గుడ్డ పెట్టుకుని లోపలికి వెళ్ళాలి. నేను సెక్యులర్ ని, నేను ఇలాగే వెళ్తా, నాకు నచ్చినట్టే ఉంటా అంటే అది కుదరదు. అది.